యూపీలోని మీరట్లోని మర్చెంట్ ఏవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్యలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. మొదట మర్చెంట్ నావీలో పనిచేసిన సౌరభ్ ఆ తర్వాత లండన్లోని ఓ బేకరీలో పనిచేస్తున్నాడని పోలీసుల విచారణలో తేలింది. అంతకుముందు ఓ పెద్ద మాల్లో పనిచేశాడు. లండన్లో తన ఖర్చులు పోను ప్రతి నెల ₹1,00,000 భార్య ముస్కాన్కు పంపేవాడు. వాటిని సేవ్ చేయమని, తాను వచ్చిన తర్వాత ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేవాడు. కానీ పక్కింట్లో ఉండే సాహిల్ అనే యువకుడితో అక్రమ బంధం పెట్టుకుంది ముస్కాన్. సీఏ చేసిన సాహిల్ శుక్లా మత్తు పదార్థాలకు బానిసయ్యాడు. వీళ్ళిద్దరూ స్కూల్ నుంచి ఫ్రెండ్స్. అయితే వాట్సాప్ గ్రూప్ ద్వారా మళ్లీ స్నేహితులయ్యారు. ఆ తర్వాత అక్రమ బంధం పెట్టుకున్నారు. మరోవైపు 4 నెలలకోసారి లండన్ నుంచి వచ్చేవాడు ముస్కాన్ భర్త సౌరభ్. తన కూతురు భార్యతో 15 రోజులు గడిపి మళ్లీ లండన్కి వెళ్ళిపోయేవాడు. 50 లక్షలు సంపాదించిన తర్వాత ఇండియాలోనే సెటిల్ అవ్వాలనేది సౌరభ్ కోరిక. తిండి లేక, సరైన నిద్ర లేక కుటుంబం కోసం కష్టపడుతున్న సౌరభ్ను నిండా ముంచింది ముస్కాన్. వీళ్ళిద్దరూ 2016లో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. తన భార్య తనలాగే మంచిదనుకున్నాడు. కానీ ముస్కాన్ ఓ రాక్షసి. 2019లో వీరికి కూతురు పుట్టింది. అయితే ఫిబ్రవరి 25న భార్య పుట్టినరోజు, 28న తన కూతురు పుట్టినరోజు. కూతురు బర్త్డేను గ్రాండ్గా జరపాలనుకున్నాడు సౌరభ్. కానీ ఓ రోజు భార్య ఫోన్ విపరీతంగా ఫోన్ చాటింగ్లా ఉండడంతో రహస్యంగా గమనించాడు సౌరభ్. అప్పుడే పక్కింట్లో ఉండే శుక్లాని కూడా గమనించాడు. భార్యతో గొడవ పెట్టుకున్నాడు. అంతేకాదు మొత్తం డబ్బులు లెక్క తీశాడు. గొడవ పెద్దదైంది. దీంతో భర్త బయటకు వెళ్ళగానే ప్రియుడిని పిలిచి మనకు ఎప్పటికైనా అడ్డేనని చంపాలనుకుంది. ఇందుకోసం మత్తు బిళ్ళలు కావాలని ప్లాన్ చేసుకున్నారు. చాలా మెడికల్ షాపులు తిరిగితే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వమని చెప్పారు. దీంతో తాను తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాను, డిప్రెషన్లోకి వెళ్తున్నానని ఓ డాక్టర్ దగ్గరకు నాటకాలాడుతూ వెళ్ళింది ముస్కాన్. అక్కడ కొన్ని మందులు రాశాడు డాక్టర్. అయితే డాక్టర్ గదిలో ఉన్న ఖాళీ ప్రిస్క్రిప్షన్ పేపర్ దొంగిలించేసింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఆన్లైన్లో మత్తుగోళీల గురించి వెతికింది. వాటిని డాక్టరే రాసినట్లుగా రాసి ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్లి ఓ మెడికల్ షాప్లో తీసుకొచ్చింది. అయితే మార్చి 4న హత్య చేయాలనుకున్న ముస్కాన్ అందుకు ప్రియుడిని సిద్ధం చేసింది. సౌరభ్ మద్యం తాగిన తర్వాత చంపుదామనుకున్నారు. కానీ ఆ రోజు మద్యం తాగలేదు, భోజనం కూడా వద్దన్నాడు. దీంతో ఆమె ప్లాన్ ఫెయిల్ అయింది. అయితే తన తల్లి మంచి వంటలు చేస్తున్నానని కాల్ చేసింది. వచ్చి తీసుకెళ్లమని మనవరాలికి కూడా పెట్టమని కోరింది. దీంతో బైక్ మీద 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి వంటలను తీసుకొచ్చాడు సౌరభ్. తన భార్యకు చెప్పి కూతురుకు పెట్టించాడు. అయితే ఇంతలో తాను స్నానం చేసి వస్తాను, భోజనం రెడీ చేయమన్నాడు. ఇదే ఛాన్స్ అని భోజనంలో మత్తు బిళ్ళలను పొడి చేసి కలిపేసింది. ఆ తర్వాత భర్తతో చనువుగా ఉంటూ తాను వేరే ప్లేట్లో వేరేగా వడ్డించుకుని తింటూ ఉంది. అయితే భోజనం చేయగానే తల పట్టేసినట్లుగా ఉందని మత్తుతో వెంటనే బెడ్రూమ్లోకి వెళ్లి పడుకున్నాడు సౌరభ్. ఇక తన ప్రియుడిని రమ్మని కాల్ చేసింది. అప్పటికే 2 కత్తులను కొనిపెట్టుకుని రెడీగా ఉన్నాడు ప్రియుడు సాహిల్. అతను రాగానే ఇద్దరు ఛాతి మీద పదే పదే పొడిచి చంపారు. ఈ హత్యను కూతురు కూడా చూసింది. ఆ తర్వాత కూతురును పక్క గదిలోకి వెళ్ళమని కోప్పడింది.
సౌరభ్ చనిపోయిన తర్వాత ఇద్దరూ మద్యం తాగి శృంగారం ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత సౌరభ్ మృతదేహాన్ని బాత్రూంలో మొక్కలు చేశారు. నిర్మానుష్య ప్రాంతంలో మృతదేహం తాలూకు మొక్కలను పడేయాలనుకున్నారు, కానీ వీలు పడలేదు. అయితే తలా చేతులను సాహిల్ ఓ కవర్లో తన ఇంటికి తీసుకెళ్లాడు. మిగిలిన మొత్తాన్ని మంచం కింద పెట్టుకుంది. ఆ మంచం మీదే కూతురుతో ముస్కాన్ పడుకుంది. అయితే వీరికి ఎక్కడ పడేయాలో అర్థం కాలేదు. ఆ తర్వాత మరో ప్లాన్ వేశారు. లోకల్ మార్కెట్లో ఓ పెద్ద డ్రమ్మును కొనుక్కొని వచ్చారు. దాంట్లో మృతదేహం మొక్కలు వేశారు. దానిపైన సిమెంట్ పోసి వాటర్ పోశారు. దీంతో అది గట్టిపడింది. దాని మీద చెత్త వేశారు. చెత్త డబ్బా అని చెప్పడం కోసం డ్రామాలేశారు. ఇక మృతదేహం సక్సెస్ఫుల్ గా డంపు చేయగానే కూతురును దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల ఇంటి వద్దకు పంపింది. భర్త సంపాదించిన డబ్బులను తీసుకొని ప్రియుడితో కలిసి సిమ్లా వెళ్ళింది. 6 రోజుల పాటు అక్కడ ప్రియుడితో ఎంజాయ్ చేసింది. అయితే సిమ్లా నుంచి వచ్చిన తర్వాత మళ్లీ సాధారణంగానే ఉండడం మొదలుపెట్టింది. సౌరభ్ కనిపించకపోవడంతో కొంతమంది పక్కింటి వాళ్ళు అడిగారు, సౌరభ్ లండన్ వెళ్ళిపోయాడా అని. అవునని కొందరితో చెప్పింది ముస్కాన్. అయితే కొంతమందితో పాప క్లోజ్గా ఉండేది. మీ డాడీ ఎక్కడా అని పాపను అడగ్గా, మా డాడీ అదిగో ఆ డ్రమ్ములో ఉన్నాడని చెప్పడంతో షాక్ అయ్యారు. ఆ డ్రమ్ములో ఎందుకుంటాడని అనుకున్నారు. ఇంతలో ఇంటి యజమాని రిపేర్లు చేయించడం మొదలుపెట్టాడు. డ్రమ్ము పక్కకు జరగకపోవడంతో బరువుగా ఉందని పనివాళ్లు చెప్పారు. అందులో ఏముందో చూడాలని కోరగా పైన మాత్రమే చెత్త ఉంది, కిందంతా సిమెంట్ ఉంది, పైగా ఏదో దుర్వాసన వస్తుందని చెప్పారు. దీంతో దాన్ని బద్దలు కొట్టి సిమెంట్ ముక్కలను బయటపడేయాలని చెప్పారు ఓనర్. ఆ సమయంలో ముస్కాన్ ఇంట్లోనే ఉంది. పనివాళ్లు డ్రమ్మును బద్దలు కొట్టగా మృతదేహ మొక్కలు బయటపడ్డాయి. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక ఈ విషయం అంతకుముందే ఫోన్లో తండ్రికి చెప్పింది. తాను సాహిల్ కలిసి సౌరభ్ను చంపేశామని. దీంతో ఆయనే స్వయంగా పోలీసులకు కాల్ చేసి చెప్పారు. పోలీసులు వచ్చి ముస్కాన్ అదుపులోకి తీసుకున్నారు. ఆమెను విచారించగా సంచలన విషయాలు బయటపడ్డాయి. మంచి భర్త, బాగా సంపాదిస్తున్నాడు, కూతురును లండన్లో చదివించాలనుకున్నాడు, మరెందుకు హత్య చేశావంటే తనకు ప్రియుడికి అడ్డుగా ఉన్నాడని చెప్పింది. మరి అతను వదిలేస్తే సరిపోయేది కదా అంటే ఇక్కడే ట్విస్ట్ ఇచ్చింది నీచురాలు. సాహిల్ మొదట ముస్కాన్కు మద్యం అలవాటు చేశాడు. ఇద్దరు కలిసి మద్యం తాగేవారు. అంతకుముందే ఆమెకు బీరు తాగే అలవాటు ఉంది. ఈసారి అప్గ్రేడ్ అయ్యి విస్కీ రేంజ్కి ఎదిగింది. ఆ తర్వాత మద్యం తాగి శృంగారం చేసుకునేవారు. ఆ తర్వాత గంజాయి పేల్చడం కూడా స్టార్ట్ చేశారు. దీనికి తోడు మత్తు పదార్థాలు కూడా కొనేవారు. ఇక క్రికెట్ బెట్టింగ్లో సాహిల్ తోపు. అందుకోసం భర్త డబ్బులు పంపగానే వాటిని ప్రియుడికి ఫార్వర్డ్ చేసేది. ప్రతి నెల ₹1,00,000 పంపేవాడు సౌరభ్. ఆమె వాటిని ప్రియుడికి ఇచ్చేది. బెట్టింగ్లో పెట్టి డబ్బు సంపాదించేవాడు. తెలివిగా ఆడి ఖర్చుల కోసం సంపాదించేవాడు. ఆ తర్వాత ₹1,00,000 ప్రియురాలకు ఇచ్చేసేవాడు. ఆ డబ్బుతో గంజాయి మద్యం తాగుతూ ఎంజాయ్ చేసేది. ఎంతలా అంటే రోజు మద్యం గంజాయి లేకుండా బ్రతకలేని పరిస్థితికి వచ్చింది వ్యవహారం. భర్త వచ్చిన తర్వాత ఆమెకు కనీసం మద్యం తాగే ఛాన్స్ కూడా లేకుండా పోయింది. అది తట్టుకోలేకపోయింది. ఏదైనా చేసి మద్యం తీసుకురా అని ప్రియుడితో చాట్ చేసేది. తట్టుకోలేక ప్రియుడితో మాట్లాడుతూ చాట్ చేస్తూ దొరికిపోయింది. ఇక భర్తకు ఎలాగో తెలిసిపోయింది. అతను బతికుంటే ఎంజాయ్ చేయలేమని చంపేశామని కూల్గా చెప్పింది. ఇక భర్త సంపాదించిన డబ్బులు 25 లక్షల వరకు ఉన్నాయి. ఓ ఫ్లాట్ కూడా ఉంది. భర్తను చంపేస్తే వాటితో ఎంజాయ్ చేయొచ్చు అనుకుని పాపం అమాయకుడైన సౌరభ్ను దారుణంగా చంపింది నీచురాలు. అయితే పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపినా కూడా వీరి తీరు మారలేదు.
మాకు అన్నం వద్దని పిచ్చివాళ్లలా ప్రవర్తించడం మొదలుపెట్టారు. గంజాయి కావాలి, మద్యం కావాలని జైలు సిబ్బందిపై అరుస్తున్నారు. జైలుకొచ్చిన దగ్గర నుంచి వారు అన్నం తినడం లేదు. తమకు గంజాయి కొద్దిగైనా ఇస్తే తింటామంటూ అరవడం మొదలుపెట్టారు. పిచ్చివాళ్లలా తలలు బాదుకుంటున్నారు. దీంతో వారిని ప్రత్యేక సెల్లో ఉంచారు జైలు అధికారులు. ఇతర ఖైదీలపై దాడి చేసే అవకాశం ఉందని ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అయితే ఇద్దరినీ కూడా ఒకే బ్యారక్లో ఉంచాలని కోరుకుంటున్నారు. ఇక మానసిక నిపుణులతో వారికి చికిత్స చేయిస్తున్నారు. అయితే ఇలా మద్యానికి గంజాయికి అలవాటు పడే హత్య చేశారని పోలీసులు భావిస్తున్నారు. అవి దూరం కావడంతోనే ముస్కాన్ హత్యకు తెగించింది. మరోవైపు తమ కూతురును ఉరితీయమని ఆమె తల్లిదండ్రులు సైతం మీడియా ముందు చెప్పారు. ఇలాంటి వాళ్లకు బతికే అర్హత లేదంటూ చెప్పుకొచ్చారు వారు. మరోవైపు తమ కోడలి ప్రవర్తన మొదటి నుంచి అనుమానాస్పదంగానే ఉంది, మమ్మల్ని రానిచ్చేది కాదని సౌరభ్ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. నేను వండిన వంటలే నా కొడుకు ప్రాణం తీశాయని తెలిసి సౌరభ్ తల్లి కన్నీరు మున్నీరైంది. హాయిగా బ్రతికేవాడు, ఎవరిని నొప్పించడు, కూతురంటే ప్రాణం, కానీ తన అక్రమ బంధం కోసం నా కొడుకును చంపిందని తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. సౌరభ్ కుటుంబ సభ్యులు, స్నేహితులు, కాలనీ వాసులు హంతకులను ఉరితీయాలని పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేశారు. మేము న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో శాంతించారు. అయితే సౌరభ్ హత్యలో రోజుకో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మనుషులు ఎంత క్రూరంగా ఉంటారా అని అందరూ షాక్ అవుతున్నారు. తన భార్య నీచురాలనుకున్నాడు, కానీ హంతకురాలని భావించలేదు సౌరభ్. అందుకే ఆమెతో గడిపేందుకు భయపడలేదు. అదే అతని ప్రాణం తీసింది. మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
पत्नी है, आपने पत्नी की हत्या करी थी और ये जो ऊपर बड़े बालों में नजर आ रहा है ये आरोपी है जिसने अपनी
अब ऊपर देख ले, ऊपर साहिल बेटा ऊपर देखो। पीछे करो हल्का सा सागर भाई, पीछे करो यार
सागर हट जा यार,
प्रेमिका के साथ मिलकर पति को
हल्का सा हाथ।
चलो आ जाओ, चलो आओ लेके आओ।
मौत के घाट उतारा है।
चल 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 आ जाओ, अभी मोर कराते हैं।
और देखिए किस तरीके से।